ఏపీలో ఎన్నికల టైంలో ఒక హాట్ పిక్ లిక్కర్ రేట్లు, బ్రాండ్లు ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. కూటమి మేనిఫెస్టోలో ఇది కూడా ఒకటి. వంద రోజుల పాలనకు ముందే కూటమి ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీకి ఓకే చెప్పేసింది. మందుబాబులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ లిక్కర్ పాలసీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నూతన మద్యం విధానంలో సరసమైన ధరలకే నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తీసుకురానున్నట్టుగా ప్రకటించింది. అలాగే కల్లుగీత కులాలకు పది శాతం మద్యం షాపుల్ని రిజర్వ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. బార్ల లైసెన్స్ ఫీజుల్ని నాలుగు స్లాబుల్లో నిర్ణయించారు. మద్యం ధరల్ని అందుబాటులోకి తెచ్చేందుకు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది ఏపీ కేబినెట్. అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో ఈ కొత్త లిక్కర్ పాలసీ అమల్లోకి వస్తోంది.
ఇంతకుముందు ఏదైతే నూట ఇరవై రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని తొంభై తొమ్మిది రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. తర్వాత లైసెన్స్ ఫీజు నాలుగు స్లాబ్స్లో యాభై నుంచి ఎనభై ఐదు లక్షల రూపాయలు. తర్వాత ప్రాఫిట్ ఏమో ట్వంటీ పర్సెంట్ మార్జిన్.
లాటరీ పద్ధతిలో కొత్త మద్యం షాపులకు లైసెన్సులు ఇవ్వనున్నారు. కొత్త మద్యం షాపులకు దరఖాస్తు రుసుము రెండు లక్షల రూపాయలుగా నిర్ణయించారు. ఇది నాన్ రీఫండబుల్. మద్యం షాపులు ఉదయం పది నుంచి రాత్రి పది వరకు ఓపెన్ చేసుంటాయి. జనాభాను బట్టి షాపుల సంఖ్య నిర్ణయించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు ప్రీమియం లిక్కర్ షాపుల ఏర్పాటుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. టెంపుల్ సిటీ తిరుపతిలో మాత్రం ప్రీమియం షాపులు ఉండవన్నారు మంత్రి పార్థసారథి.
ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ప్రీమియర్ షాప్స్ కూడా పన్నెండు షాప్స్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. తిరుపతిలో ఈ షాప్స్ని ఓపెన్ చేయమని కూడా మనం చేస్తున్నాను.
రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరలకు అందించేలా కొత్త ఎక్సైజ్ పాలసీని రూపొందించినట్లు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు వెల్లడించారు. డ్రగ్స్ను నియంత్రించేలా, మత్తుకు బానిసలైన వారిని రక్షించేలా కొన్ని చర్యలకు నిధుల్ని కేటాయించనున్నారు మంత్రి కొల్లు రవీంద్ర. మొత్తంగా ఇంతకాలం అధిక ధరలతో బెంబేలెత్తిపోయి జేబుల్ని ఖాళీ చేసుకున్న మందుబాబులకు ఇకపై ఊరట లభించనుంది. చుట్టుపక్కల రాష్ట్రాల్లో మాదిరిగానే ఏపీలో కూడా తక్కువ ధరకే మద్యం లభించనుంది.